మీడియా మిత్రులందరికీ రాజన్న సిరిసిల్ల ప్రజానికానికి అందరికీ నమస్తే ఈ రోజు ముఖ్య విషయం ఏంటంటే గత వారం రోజుల కింద వారం పది రోజుల కింద సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల డిస్టిక్ లో రేషన్ డీలర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది జారీ చేయబడ్డారు అది కలెక్టర్ గారు ఉత్తర్వుల మేరకు ఆర్డీఓ గారు ఆధ్వర్యంలో మనకు నిరుద్యోగులను టెన్త్ క్వాలిఫికేషన్స్ తోటి వన్ ఇస్ టు ఫైవ్ నిష్పత్తిలో ఇంటర్వ్యూ పిలుస్తామని థర్టీ టూ మార్క్స్ యొక్క బేస్ మార్క్స్ తోటి మనని ఎగ్జామ్ కు కండక్ట్ చేయడం జరిగింది ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసే ఉద్దేశంలో ఫస్ట్ అప్లికేట్ తీసుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ లో తీసుకుంటే లో రెండు రెండు రేషన్ షాప్లకు నోటిఫికేషన్ ఉంటుంది రెండు రేషన్ షాప్లకు నోటిఫికేషన్ ఉన్నప్పుడు అయితే రెండు అప్లికేషన్లు ఇచ్చారు రెండు అప్లికేషన్లు ఇచ్చారు రెండు అప్లికేషన్లు అప్లై చేస్తే రెండు హాల్ టికెట్స్ ఇచ్చారు రెండు హాల్ టికెట్లలో ఒకటే రోజు ఒకటే డేట్ ఒకటే టైం ఒకటే సెంటర్ ఒక్క ఆస్పిరెంట్ ఒకటే రెండు ఎగ్జామ్లు ఒకటే టైంలో ఎట్లా రాస్తారు ఒకటే సెంటర్లో ఇది ఫస్ట్ దీన్ని మేము మా తహసీల్దార్ దగ్గర మాట్లాడితే ఆయన రెక్టిఫై చేసి ఆర్టీఓ మాట్లాడారు ఏ లేదు లేదు లేదని చెప్పేసి రెండు ఇష్యూ కొరి మళ్ళీ మనకి బయట ఇబ్బంది అయిందని చెప్పేసి మళ్ళీ మా దగ్గరకెళ్ళి అందరి దగ్గరకెళ్ళి ఒక్కొక్క హాల్ టికెట్ తీసుకున్నారు అంటే మీరు రెండు అప్లికేషన్ షాప్లకు అప్లై చేస్తే దరఖాస్తు చేస్తే ఒకటి ఇచ్చి ఒకటి వాళ్ళు తీసుకున్నారు అట్లా మోసం చేశారు ఆఫీసర్ అయితే ఇక్కడ నిన్న ఎగ్జామ్ రాసాం అందరం ఎగ్జామ్ రాసాం ఒక వైట్ పేపర్ మీద వన్ టూ త్రీ నెంబర్లు వేసి టిక్ పెట్టమన్నారు ఆ టిక్ అనేది ప్రామాణికం కాదు ఎవరైనా ఉండి ఆప్షన్ పెట్టకపోతే అక్కడ ఇన్విజిలేటర్ అనేటోడు టిక్ పెట్టే అవకాశం ఉంది లేకపోతే రైట్ పెట్టిన టిక్ ను కొట్టేసే అవకాశం కూడా ఉంది సో ఇన్విజిలేటర్లు కూడా ఇక్కడ అభ్యర్థులను మిస్లీడ్ చేసే అవకాశం ఉంటుంది ఎందుకు అంటే ఆ ఆన్సర్ షీట్ లో అభ్యర్థి యొక్క పేరు ఊరు అతని యొక్క హాల్ టికెట్ నెంబర్ వాళ్ళ ఫాదర్ నేమ్ అన్ని డీటెయిల్స్ లో ఉన్నాయి కాబట్టి లోకల్ ఇన్విజిలేటర్లే కాబట్టి వాళ్ళ యొక్క ప్రభావం కంపల్సరీ ఆన్సర్ షీట్ల పైన ఉంటుంది సో ఈ విషయంలో కూడా మేము ఓకే బట్టి ఎగ్జామ్ రాశాం ఆ కలెక్టర్ గారి మీద నమ్మకంతో నోటిఫికేషన్ వచ్చింది కదా నా ఉద్దేశంతో ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది నా ముప్పై ఏళ్లలో ఇరవై ఐదు ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది ఈ నోటిఫికేషన్ ఎగ్జామ్ రాయబట్టి కాకపోతే ఏదో ఎక్కడన్నా ఆశ జాబాన్ని ఆ ఉద్దేశంతో ఎగ్జామ్ రాయడం జరిగింది రాసిన తర్వాత థర్టీ టూ బేస్ మార్క్స్ అయితే ఏదైతే ఉందో ఆ బేస్ మార్క్స్ తోటి మీరు ఇంటర్వ్యూ పిలవాలి అయితే ఎవరో థర్టీ టూ పైన వచ్చినాయో ఒక యూనిట్ కి అంటే ఒక షాప్ ని యూనిట్ గా తీసుకుంటే ఐదుగురు ఒక ఒక షాప్ కు ఐదుగురు చొప్పున విలేజ్ కి షాప్ కు ఐదుగురు చొప్పున మీరు ఇంటర్వ్యూ పిలవాలి అయితే మార్కుల లిస్ట్ అనౌన్స్ చేయలేదు వాళ్ళ ఇష్టం ఉన్న ఐదుగురు వ్యక్తులను పిలుచుకున్నారు ఈ విషయం పైన నాకు డౌట్ వచ్చింది నేను ఫస్ట్ లోనే నేను పోర్గల్లో టాప్ మార్కులతోటి నేను ఫస్ట్ లిస్ట్ లోనే నాకు ఇంటర్వ్యూ వచ్చింది అయినా కానీ నిరుద్యోగులు నిరుద్యోగులు పోసపోవద్దని చెప్పేసి నేను ఆడియో గారి దగ్గరికి వచ్చిన ఐదు గంటలకు సార్ కష్టపడేటోళ్ళు ఉన్నారు మా ఊర్లో ఏజ్ బార్ అయిన ఉన్నారు నా ఒక్కోనికి కాదు సార్ మీరు ఇంకొక ఐదు మంది పేర్లు ఎందుకు ఇయ్యలేరు అని చెప్పేసి ఆర్డియో గారిని అడిగితే ఆర్డియో గారి దగ్గర సమాధానం లేదు నేను అడిగిన క్వశ్చన్ మీ రిక్రూట్మెంట్ తప్పు మీరు చేసిన ప్రాసెస్ తప్పు ఆ ఎగ్జామ్ పేపర్ తప్పు రైటిక్ ఓటు తప్పు నేను అడిగిన క్వశ్చన్లకు ఆయన దగ్గర సమాధానం లేదు నేను ఈ ఆర్డియో ఆఫీస్ నుంచి బయటకు వచ్చేవరకల్లా మళ్ళీ మా ఊరు నుంచి మళ్ళీ ఒక ఐదుగురు నేను అడిగిన కాబట్టి మళ్ళొక ఐదుగురికి నేను అయితే ఉన్నాడు నేను అడుగుతు అని చెప్పేసి మళ్ళీ ఐదుగురికి మళ్ళీ కాల్ లెటర్ ఇచ్చారు సరే ఓకే కాల్ లెటర్ ఇచ్చారు అని చెప్పేసి వచ్చారు అయితే ఇది కలెక్టర్ గారు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కలెక్టర్ గారు మీ దృష్టిలో ఉండి జరుగుతుందా మీ దృష్టిలో లేక జరుగుతుందా నాకు తెలియట్లేదు నిన్ననే మాకు ఉన్నటువంటి ఉన్నత సమాచారం ప్రకారం నిన్ననే ఎవరైతే సెలెక్టెడ్ పీపుల్స్ ఉన్నారో సెలెక్టెడ్ పీపుల్స్ దగ్గర రెసిడెంట్ సర్టిఫికేట్ హాల్ టికెట్స్ తీసుకుని సైన్లు తీసుకోవడం ఆర్టీఓ ద్వారా జరిగింది అనేది ఒక మా దగ్గర సమాచారం ఉంది దానికి కావాల్సిన మీకు ప్రూఫ్ కావాలంటే కలెక్టర్ గారు మీకు ప్రత్యక్షంగా వచ్చి నేను మీకు మీ క్యాబిన్ లో ఇస్తాను మీకు కావాలంటే చూస్తా అంటే ఈ ఈ పోస్ట్ కూడా అమ్ముకున్నారనే ఊహాగానంతో ముస్తాబా మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల డిస్టిక్ చెందినటువంటి ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నాయకునికి నేను ఫోన్ చేయడం జరిగింది నేను కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిని కాకపోతే అంతకుముందు ఒక నిరుద్యోగిని ఒక కుటుంబ ఒక మా తల్లిదండ్రుల కొడుకుని ఆ కుటుంబాన్ని సాకాలే నా బాధ్యత ఉంది పార్టీ ఏముంది వీళ్ళు ఉంటాయి పోతే పదవులు పోతే నువ్వు ఉంటావు పోతావు నా కుటుంబాన్ని సాదుకోవాలనే ఉద్దేశంతో నేను ఆ వ్యక్తికి నేను ఫోన్ చేస్తే ఆ వ్యక్తి అంటాడు బరాబర్ మా ఇష్టం ఉన్న వాళ్ళకు మా పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటా అన్న నేను నీ పార్టీ కాదా అని కూడా అడిగాను నేను పార్టీ కాదా అంటే ఏ లేదు వాళ్ళు వాళ్ళకు ఇష్టము అన్నారు అంటే వాళ్ళు నేను కూడా అన్న అన్న వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కదా మరి నువ్వు కాంగ్రెస్ వాళ్ళు అయి ఉంటుంది సరే కాంగ్రెస్ ఓన్కి ఇచ్చినా ఏం కదా నాకు నువ్వు టీఆర్ఎస్ వాళ్ళకి ఎత్తిచ్చినావు అని అంటే దగ్గర పలానా వ్యక్తి వాటికి ఫలానా పలానా వ్యక్తి వాటికి నేను ఆయన మాట ఇచ్చిన నేను మాట శాసనం నేను అంటే అంటే నేను మాట బాహుబలి మాట్లాడన్నా నువ్వు ఇచ్చిన శాసనం ఏందన్న దానికి నువ్వు సరే నువ్వు ఈ ఇట్లా ఇద్దరిద్దరిని ఒక్కొక్కరిని నువ్వు సెలెక్ట్ చేసుకుంటా ఇది చేసే బదులు డైరెక్ట్ నువ్వే ఆఫీస్ ఆఫీస్లో కూర్చొని ఎవరిలోకి కావాలో ఇచ్చుకుంటే అయిపోతుంటుంది ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎందుకు మా దగ్గర వంద రూపాయలు అప్లికేషన్ ఫీజు తీసుకునేందుకు ఒక్కొక్కరు ప్రెగ్నెంట్ లేడీలు వచ్చారు పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు చాలా మంది పిల్ల తల్లిలు వచ్చారు ఫిజికల్ హ్యాండికాపర్స్ వచ్చారు వాళ్ళు కష్టపడుకుంటా వచ్చారు అందరు వచ్చారు వాళ్ళ కష్టాన్ని అన్న దృష్టిలో పెట్టుకుని ఇది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశం అంటే నేను నా ఇష్టం చేసుకుంటా ఎవరికి ఎక్కువ చెప్పకపో అవసరం అయితే ఏమైనా చూస్తా భవిష్యత్తులో నేను నాకు అవసరం ఉంటే నేను చూసేటోన్ అయితే నేను ఇంటర్వ్యూకి ఫస్ట్ సెలెక్ట్ అయితే ఐదు ఐదు మెంబర్లలో ఉంటే నేను ఆడియో ఆఫీస్ వచ్చి నాకు అవసరం ఇంకా ఐదుగురి కోసం నేను కొట్లాను ఇక్కడికి వచ్చి ఎందుకంటే కరెక్ట్ రాసిన ఒక వ్యక్తికి రావాలి నిరుద్యోగికి రావాలనే ఉద్దేశం కానీ వీళ్ళు ఏం చేస్తారు ఈ రాజకీయ నాయకులు వాళ్ళు ఇలా అధికారంలోకి వచ్చినాం మేము కూడా కాంగ్రెస్ పార్టీ అబ్బా అధికారంలోకి వచ్చినాం ఇలా మా వాళ్ళకి ఉద్దేశంతోటి ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ సెలెక్టెడ్ పీపుల్స్కి ఇచ్చారు మా ఊరిలో మా ఊరిలో చెప్తా ఉన్నాను ఒక ముదిరాజుకి వచ్చింది ఒక రావుకు వచ్చింది ఇద్దరు లేడీస్కి వచ్చింది అనే సమాచారం దగ్గర ఉంది ఇది మీడియా మిత్రులు పెట్టుకుని రేపు రిజల్ట్ తర్వాత ఇది ఉండకపోతే దేనికంటే దాన్ని పేర్లు నేను అనౌన్స్ చేయను ఎందుకంటే అది పబ్లిక్లో కాబట్టి ఒక ముదిరాజుకు ఒక రావుస్ ఆయన ఏమంటారంటే ఫోన్లో మా రా మా ఓసులకు ఇచ్చుకుంటాం మేము ఇచ్చుకోవద్దా మీకు మీకు బీసీలకేనా ఎస్సీలకేనా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది అంటే ఇలా నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యే ఎన్నిక నువ్వు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సమన్యాయం చేస్తా ప్రజలకు ప్రజల పక్షాన్ని నిలబడతా అని ఇంకెన్ని సీట్లు అమ్ముకుంది ఇలా ఇప్పటివరకు కూడా నాకు ఫోన్లతో టార్చర్ ఉంది నువ్వు పోకు వద్దు ఇంటర్వ్యూ వద్దు నువ్వు మాట్లాడుతావు నీకెందుకు టెన్షన్ అంటే నేను పోయే చూస్తారా నేను ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాను నేను ఎందుకు కావద్దు రేపు నాకు జాబ్ ఎట్లా రాదు నాకు రాకపోను నిజాయితీగా రాసుకున్నాను రా నాకే రావాలని ఏమి లేదు నిజాయితీగా రాసుకున్నాను కానీ నువ్వు ట్రాన్స్పరెన్సీగా అవుట్ చేయి ఇంటర్వ్యూ పిలిచే ముందు మార్కులు ఏందో అవుట్ చేయి ఆర్డీఓ గారు మీరు ఇట్లా తప్పు చేయకపోతే ఫస్ట్ లిస్ట్ లిస్ట్అవుట్ చేయండి లిస్ట్అవుట్ చేయడానికి మార్కులు బయట షో చేయడానికి మీకు ప్రాబ్లం ఏముంది మార్కుల వల్ల కొరకది కదా పెట్టండి మీరు నోటిఫికేషన్ కదా ఎట్లా ఇచ్చారో అట్లా మార్కులు అనౌన్స్ చేయండి ఇంటర్వ్యూ గౌలలో ఏ మార్కులు ఏ ప్రతిపాదకనో తెలుస్తున్నారో చేయండి ఆన్సర్ షీట్ ఇట్లా టిక్ లేదండి టిక్కు కొట్టేయచ్చు మీకు మీ ఇన్విజిలేటర్ అనేటోడు అనేటోట్టు పెట్టని దానికి రైట్ పెట్టచ్చు పెట్టిన దానికి కొట్టేయచ్చు ఎందుకంటే అందులో క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ కాబట్టి మహిపాల్స్ మల్లయ్య గ్రామపోద్ పోలని ఉంది ఆ వ్యక్తి నాకు పడకపోతే నాకు కొట్టేస్తారు అన్ని కొట్టేస్తాడు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు కాబట్టి మీడియా మిత్రులు గ్రామ ప్రజలు మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల ప్రజలు అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ రేషన్ డీలర్లు అనేటివి గా నడిచిన ఆధారాలు నా దగ్గర కొన్ని ఉన్నాయి కాబట్టి గౌరవ కలెక్టర్ గారు అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మీరు ఈ దృష్టి పెట్టండి సార్ ఎందుకంటే మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది అవినీతికి పాల్పడదని మనం రోడ్లెక్కి మనం ధర్నాలు చేసినాం ఇలా మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇట్లా మన రేషన్ డీలర్ అమ్ముకుంటా ఉంటే ఇప్పుడు మనమే మనమే ఎక్కుదామా టీఆర్ఎస్ ఎక్కువ రోడ్డు మీకు వాళ్ళకి ఇద్దామా ఆధారాలు వాళ్ళని చేద్దామా ఎందుకు మీ పరువు ప్రతిష్ట ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఆదిశ్రీనన్న గారు పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నంటే మీ పేరు చెప్తారు మాకు వాళ్ళ నుంచి ఆడల్సింది వీళ్ళ నుంచి ఆడల్సిన ఎందుకంటే మిమ్మల్ని పదనం చేస్తా ఉన్నారు మీతో తిరిగే మిమ్మల్ని పదనం చేస్తా ఉన్నారు కాబట్టి దయచేసి వాళ్ళని దూరం పెట్టండి కాబట్టి నిజమైన అభ్యర్థులకు న్యాయం చేయండి ఈ ఇంటర్వ్యూ అనేది ఆఫ్ చేసి ఫస్ట్ మార్కుల లిస్ట్ అనేది పెట్టిన తర్వాత ఎవరెవరికి ట్రాన్స్ఫరెన్సీ వచ్చిన తర్వాత మీకు మార్కులు అనేది ఎవరెవరికి ఎంత వచ్చినాయో తెలిసిన తర్వాత ఆ టాప్ ఫైల్లో తీసుకోండి మాకు అభ్యంతరం ఏమి లేదు కాబట్టి దయచేసి మీడియా మిత్రులు అదేవిధంగా ప్రజలందరూ గమనించి దీన్ని పోస్ట్ పోన్ చేసి